Hello everyone, welcome to your favourite YouTube channel Be Like Bro. అతి చిన్న వయసులోనే డయాబెటీస్, క్యాన్సర్ వంటి ఊహించని ఆరోగ్య సమస్యలు మీకు గాని మీ వాళ్లకు గాని వచ్చి ఉంటే మీకోసమే ఈ వీడియో. ఏదైనా వస్తువు కానీ వెజిటబుల్స్ కానీ మోయటానికి అతి సునాయాసంగా ఒక ప్లాస్టిక్ కవర్ ఇవ్వు అని షాప్ వాడితో అడిగి వస్తువులు ప్లాస్టిక్ కవర్లో ఇంటికి తీసుకెళ్తుంటాం మనం. కానీ మనలో చాలా మందికి తెలీదు మనం ఇంటికి ఒక భయంకరమైన రోగాన్ని తీసుకుని వెళ్తున్నామని. మీకు తెలుసా, ప్రపంచంలో 35% మంది మనుషులు ప్లాస్టిక్ బాటిల్స్లో, ప్లాస్టిక్ వాటర్ ప్యాకెట్స్లో వాటర్ తాగి షుగర్ వ్యాధి బారిన పడుతున్నారని. పాలీకార్బోనేట్ అనే ఒక ప్లాస్టిక్ మెటీరియల్తో తయారు చేయబడే ఈ వాటర్ బాటిల్స్లోని వాటర్ తాగడం వల్ల ఒబేసిటీ, డయాబెటీస్ లాంటి రోగాల బారిన పడుతూ మనలో చాలా మంది నరకం చూస్తున్నారు. ప్రతి పెళ్లిలో మనలో చాలా మంది ఉపయోగించే ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ప్లేట్స్ ఇంకా హానికరం. రోజు ఉండే వేడి వాతావరణానికి హిమాలయాలే కరుగుతున్నాయట. ఇక ఈ ప్లాస్టిక్ కరగదా చెప్పండి? పెళ్లిళ్లలో, ఇతర ఫంక్షన్లలో మనం ప్లాస్టిక్ ప్లేట్లలో భోజనం చేయడం, ప్లాస్టిక్ గ్లాసులలో నీరు తాగడం వల్ల మనకు థ్రోట్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్స్ వస్తాయి. పాలిస్టెరైన్ అనే ఒక మెటీరియల్తో తయారు చేయబడే ఈ ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసుల వల్ల ఎంతో మంది చిన్నపిల్లలు క్యాన్సర్, స్కిన్ డిసీజ్ల లాంటి జబ్బుల బారిన పడుతున్నారు. దీనికి సొల్యూషన్ లేదా అంటే ఉందండోయ్. తమ ఆరోగ్యాలు, తమ పిల్లల ఆరోగ్యాలు దృష్టిలో ఉంచుకుని మన ఆంధ్ర, తెలంగాణ వారు చాలా మంది ఫంక్షన్స్లో ఈ ప్లాస్టిక్ ప్లేట్స్, గ్లాసెస్ వాడటం మానేసి Areca leaf plates ని ఉపయోగించడం స్టార్ట్ చేశారు. అరికా ప్లాంట్ ఆకులతో తయారు చేయబడ్డ ఈ ప్లేట్లు చూడటానికి ఆకర్షణీయంగా ఉండటమే కాకుండా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయట. దీంతో middle class, upper middle class, lower middle class అనే తేడా లేకుండా ఈ Areca plates కోసం ఎగబడుతున్నారు. పెళ్లిళ్ళు, ఇతర ఫంక్షన్స్ కి ఇలా కొంచెం బ్యూటీని యాడ్ చేస్తున్న ఈ Areca plates మీకు కావాలంటే 9515136161 నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Areca leaf plates
గురించి ఈ వీడియో కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి మన ఫ్రెండ్స్కి తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.